విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనం ఒక జాతక విశ్లేషణ అయితే చేసుకోబోతున్నాము. జాతక విశ్లేషణ కన్నా ముందు ఒక పాయింట్ని మనం ఎక్కువ అయితే ఆలోచించబోతున్నాము. నిన్నటి రోజు నేను చెప్పాను, ఈ రోజు ఒక ముఖ్యమైన జాతకం గురించి మనం తెలుసుకోబోతున్నాము. జాతకంలో ఇలాంటి యోగం ఉంటే ఇలాంటి పరిస్థితి జరిగే అవకాశం చాలా ఎక్కువ అయితే ఉంటుంటది. ఆ పరిస్థితి ఏంటి అది కూడా మనం తెలుసుకుందాం. అలాగే దాంతో పాటు ఏంటంటే ఇప్పుడు నేను ఏవైతే మాట్లాడబోతున్నానో ఏదో సినిమాల కథ కాదు, ఏదేదో నేను సొంతంగా ఊహించిన కథ కూడా కాదు. ఇది నిజంగా జరుగుతున్న కథ. కొందరికి జరుగుద్ది, నిజంగానే నిజంగా కొందరికి జరుగుద్ది అలా. కానీ కొందరు చెప్పుకుంటారు, మరి కొందరు చెప్పుకోరు. ఎందుకంటే పరువు కాస్త ప్రాబ్లం అవ్వడం వల్ల కొందరు చెప్పుకోరు. ప్రాబ్లం ఏంటి అది తెలుసుకుందాం. మనం జాతకం చూసే కన్నా ముందు జాతకంలో అంటే ప్రాబ్లం ఏది ముందర తెలుసుకుందాం. ప్రేత్ బాధ, ప్రేత్ బాధ, ప్రేత్ బాధ, ప్రేత్ బాధ అంటే ఏంటి? ప్రేత్ బాధ అంటే ఏంటి? మీరు హనుమాన్ చాలీసా ఎప్పుడైనా చదువుంటారు, మీకు అర్థమవుతుంది. భూత ప్రేత పిశాచ నికటనై ఆవే మహాబీర జబనామ సునావే. భూతము, ప్రేతము, పిశాచాలు, వీటిలో మూడు కేటగిరీ ఉంటుంది. అందులో ఒక బాధ ప్రేత బాధ. ఈ ప్రేత బాధ నిజంగానే అవుతుంటది కొందరికి. అది ఎలా ఉంటది? అదొక ఆత్మ. మీరు ఎప్పుడైనా సినిమాలు కనుక మీరు చూసినట్లయితే అరుంధతి సినిమాలు మీరు చూసే ఉంటారు. అందులో చాలా చాలా బాగా అంటే చాలా బాగా చూపించారు. అందులో ఒక ప్రేతము, ఒక ఆత్మ కనుక కసితో ఉన్నట్లయితే, పగ పట్టినట్లయితే దాని కోరిక పూర్తి అయ్యే వరకు అది ఎప్పుడు అంటే అది ఎప్పుడు తొందరగా వెళ్ళిపోతుంది. దాని కోరిక అనుసారంగా అది ఎప్పుడు ఎలా కావాలి అలా వాడుకుంటుంటది శరీరాన్ని. అలాగే మనం ఈ జాతకంలో ప్రత్యేకంగా జరిగిన పాయింట్ ఏంటంటే, ఇది ఒక అమ్మాయి జాతకం. ఇది ఒక అమ్మాయి జాతకం. డేట్ ఆఫ్ బర్త్ కూడా నోట్ చేసి పెట్టుకోండి మీరు. 26th May 2002. సమయం కనుక చూసుకున్నట్లయితే సాయంత్రం 6 గంటల 20 నిమిషాలు.
20 నిమిషాలు. ప్లేస్ నేను చెప్పను, ప్లేస్ ఆంధ్రప్రదేశ్ కానీ చెప్పను, ఎందుకంటే ఇది కాస్త సీక్రెట్ జాతకం ఉంది. ఇది కాస్త సీక్రెట్ జాతకం. ప్లేసెస్ చెప్పను. మీరు కావాల్సిన హైదరాబాద్ పెట్టుకోండి, లేకపోతే గుంటూరు అని పెట్టుకోండి, విశాఖపట్నం, మీకు ఇష్టం వచ్చి ప్లేస్ పెట్టుకోండి. కానీ జాతకం అయితే ఓవరాల్ ఇదే వస్తుంది, ప్లేస్ చెప్పను. జరిగిన పాయింట్ ఏంటంటే ఈ అమ్మాయికి ఒక అదృశ్య రూపంలో ఉన్న శక్తి వాడుకుంటుంది. అదృశ్యం రూపంలో శక్తి ఒకటి వాడుకుంటుంది. ఎలా అంటే నిజంగానే నాకు కూడా స్టార్టింగ్ కనిపించింది అంటే ఇలా ఉంటుందా, నిజంగా ఉంటుంది. కానీ ఇలాంటి క్యాండిడేట్ కొన్ని చూడడం వల్ల కాస్త రేర్ కండిషన్స్ ఉంటాయి. నిన్న కూడా చెప్పాను, రేర్ కండిషన్ వల్ల ఇలా కొందరికి జరుగుతుంటుంటుంది. జరిగింది ఏంటంటే ఈ అమ్మాయి ఇప్పుడు ఏజ్ కనుక చూసుకుంటే 22 ఏళ్ళ అమ్మాయి, 2002లో పుట్టిన అమ్మాయి, 22 ఏళ్ళ అమ్మాయి. లాస్ట్ ఇయర్ 2023 సెప్టెంబర్ నుంచి ప్రాబ్లం మొదలైంది. లాస్ట్ ఇయర్ 2023 సెప్టెంబర్ నుంచి ఈ ప్రాబ్లం మొదలైంది. జరిగింది ఏంటంటే యాక్చువల్లీ ఈ అమ్మాయికి నిద్రపోయిన తర్వాత ఈ అమ్మాయిని ఎవరో వాడుకుంటున్నట్టు, ఈ అమ్మాయిని శారీరకంగా ఎవరో అనుభవించుతున్నట్టు ఈ అమ్మాయికి అలా జరుగుతుంది. ఇది భ్రమ కాదు, ఇది నిజంగా జరుగుతుంది అలా. ఎప్పుడైతే ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ని చెప్పిందో స్టార్టింగ్కి ఇంట్లో వాళ్ళు కూడా నమ్మలేదు. ఇంట్లో వాళ్ళు కూడా నమ్మలేదు. ఏదో అమ్మాయి కాస్త టీవీ మొబైల్ చూడడం వల్ల ఇలాంటి థాట్స్ వస్తుంటే మనం కూడా నార్మల్గా అలాగే అనుకుంటాం, ఏదో మన భ్రమ ఇదేదో అనుకుంటాం. కానీ ఎలా ఎలా అయితే అమ్మాయి చిక్కిపోతుంది, ఎందుకంటే ఇలాంటి సమస్యలు అయినప్పుడు వ్యక్తి కాస్త మొహం ఏదైతే ఉంటుందో మొహం పైన కల పోతుంది, మొహం పైన కల పోయి భయం కనబడుతుంది, మొహం పైన కల పోయి భయం కనబడుతుంది. వీళ్ళ పేరెంట్స్కి ఈ అమ్మాయి చెప్పిన తర్వాత 15 రోజుల తర్వాత అర్థమైంది ఈ అమ్మాయి మన అమ్మాయి నిజమే చెప్తుందని. ఎందుకంటే ఇంట్లో పేరెంట్స్ వచ్చి పసిగెడుతుంటారు అమ్మాయి కండిషన్ ఎలా ఉంది, ఏ స్థితిలో ఉంది. అందులో ఈ అమ్మాయి కాలేజ్, ఎందుకంటే వీళ్ళ ఇంట్లో ఏవైతే ఇది వంశ కుటుంబం ఏదైతే ఉందో మంచి చదువుకున్న కుటుంబం, మంచి పాలిటిక్స్లో ఉన్న కుటుంబం ఈ జాతకం ఇది. కాబట్టి వీళ్ళు ఇలాంటి పరిస్థితులు బయట కూడా ఇలాంటి పరిస్థితులు చెప్పుకోలేకపోతుంటారు. అంటే అలా జరగదు అలా. కానీ ఫస్ట్ జరిగింది ఏంటంటే వీళ్ళు డాక్టర్ దగ్గర తీసుకెళ్లారు. ఎందుకంటే ఇది భూత ప్రేత పిశాచాల గురించి ఎప్పుడైతే మనం ఎవరికైనా చెప్తుంటామో ఇది కాస్త నొగ్గొచ్చుద్ది. ఇప్పుడు కొందరికి అనిపిస్తుంటాయి ఇది అంతా అబద్ధం అండి, ఇలాంటి ఏముండే, మీరేదో అంటే క్రియేట్ చేస్తుంటారు ఓన్గా అనిపిస్తుంటది. ఓన్గా ఎప్పుడు క్రియేట్ చేసే పరిస్థితి అలా ఉండదండి. కలిసి క్రియేట్ చేయాలనుకుంటే ఎంత కూడా క్రియేట్ చేయొచ్చు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా, మీరు అర్థం చేసుకుంటారు. ఈ ప్రకృతి లోపల, ఈ భూమి ప్రకృతి లోపల ప్రత్యేకంగా అన్నీ ఉన్నాయి, లేనిదని ఏ లేదు. మనకు తెలియదు అదొకటి తెలుసుకోండి, మనకు తెలీదు అదొకటి తెలుసుకోండి. కానీ లేనిది ఏది లేదు. భూతాలు ఉన్నాయి, ప్రేతాలు ఉన్నాయి, పిశాచాలు ఉన్నాయి. భూత ప్రేత పిశాచ లోపల దీని కేటగిరీ వేరే వేరే, 2 3 వేరే వేరే. 3 ఒకటే దయ్యం అని అనుకోకండి, ఎందుకంటే 3 వేరే వేరే కేటగిరీ, దాని ప్రభావం వేరే వేరేలా ఉంటుంటది. అని ఇంకోటి ఏంటంటే దేవుడు ఎలాగైతే ఉన్నాడో దయ్యాలు కూడా అలాగున్నాయి, మంచి వాళ్ళు ఎలా ఉన్నారో చెడ్డ వాళ్ళు కూడా అలాగున్నారు. అసలు ప్రేత అంటే ప్రేతం అంటే ప్రేత బాధ ఏదైతే ఉందో జాతకంలో యోగాలు జరుగుతుంటది. యాక్చువల్లీ దీని స్వభావం ఎలా ఉంటదంటే వీళ్ళు ఒక వ్యక్తిని అంటే వీళ్ళ అదృశ్యం, వీళ్ళ కోరికలు ఉంటే కొన్ని అతృప్త లోపల కొన్ని కోరికలు ఉండడం వల్ల ఆ కోరికల్ని పూర్తి చేసుకోవడానికి ఒక శరీరాన్ని ఎంచుకుంటారు. ఒక శరీరాన్ని ఎంచుకొని దాన్ని వాడుకుంటారు.
ఒక శరీరాన్ని ఎంచుకొని దాన్ని వాడుకుంటారు. అది ఎలాగంటే మీకు అంత ఎగ్జాంపుల్ అంత మీకు డీటెయిల్ అయితే చెప్పాను, నాకు ఇది లేదు. కానీ పాయింట్ ఏంటంటే అలా ఉంటారు వాళ్ళు. ఒకసారి టైం వచ్చిన తర్వాత మీకు నిజంగా చెప్తాను అది ఎలా ఉంటుందో, ఇప్పుడు చెప్పే సమయం కాదు. అలా ఉంటారు. ఇది వాడుకోవడం తర్వాత ఈ అమ్మాయి ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కూడా నా దగ్గర నార్మల్ రాలేదు, ఒక వ్యక్తి మార్గం అంటే మాధ్యమంతో నా దగ్గర వచ్చారు, మాట్లాడడం జరిగింది. జరిగింది ఏంటంటే డాక్టర్ దగ్గర చూపించారు. డాక్టర్ ఏమన్నారంటే ఇది సైకాలజీ పరంగా అలా ఇలా చెప్పారు. ఇంకా డాక్టర్ చూసుకుని అయితే మెంటలీ అమ్మాయి చాలా డిస్టర్బ్ అయింది, అలా జరిగింది ఇలా జరిగింది చెప్పారు. అని ఇలాంటి ప్రభావం చూసి ఇంట్లో వాళ్ళు మామూలు ఏంటంటే బాబాల దగ్గర వెళ్తుంటారు, మసీద్ అంటే అన్ని చోట్ల వెళ్తుంటారు. ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లం అంటే ఎవరు కూడా భయపడతారు కదా అండి. అలా జరిగింది. వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇంకా జ్యోతిషుడి దగ్గర కూడా వెళ్ళారు. డబ్బులు చాలా ఖర్చు చేసుకున్నారు, అంతెంత డబ్బులు ఖర్చు కాదు, చాలా డబ్బు పోగేసుకున్నారు. కానీ పాయింట్ ఏంటంటే ఇక్కడ మీరు చూడండి, నేను చెప్పబోయే విషయము ఇప్పుడు ఎవరి అనుసారంగా వాళ్ళ అభ్యాసం ఉంటుంది, వాళ్ళ అభ్యాస అనుసారంగా వాళ్ళు వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తుంటారు. ఒక డాక్టర్ దగ్గర వెళ్తే వాళ్ళు ఏంటంటే సైకాలజీని ట్రీట్మెంట్ చేస్తుంటారు, మానస శాస్త్రం అంటే వాళ్ళు మానసికంగా చంద్ర ప్రభానుసారంగా వాళ్ళు చెప్తుంటారు. ఒక బాబా ఒక తాంత్రికుడి దగ్గర కనుక మీరు వెళ్ళినట్లయితే వాళ్ళు ఏం చేస్తుంటారు, ఇలాంటి భూత ప్రేతాల గురించి అలాంటి పూజలు ఆ పూజలు చేయిస్తుంటారు. ఒక జ్యోతిషుడి దగ్గర వచ్చిన తర్వాత మేమేం చెప్తుంటాము, ఎందుకు జరిగింది, నక్షత్ర గ్రహ అనుసారంగా అయితే మేము చెప్తుంటాము. ఇందులో ముగ్గురిది తప్పు కాదు, ముగ్గురిది తప్పు కాదు, ఎవరిది వాళ్ళ అభ్యాసం ఉంటుంది, ఎవరిది వాళ్ళ అభ్యాస అనుసారంగా వాళ్ళు వాళ్ళు చెప్తుంటారు. ఇక్కడ ఏంటంటే పాయింట్ ఏంటంటే ఇప్పుడు అమ్మాయి ఎలా ఉంది అది కూడా చెప్తాను నేనండి. అమ్మాయి ప్రెజెంట్ ఓకే ఉంది, అమ్మాయి ప్రెజెంట్ ఓకే అయితే ఉంది. కానీ భవిష్యత్తులో ఇలా వచ్చే అవకాశాలు మళ్ళీ ఉన్నాయి. ఈ భవిష్యత్తులో ఇలా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. యాక్చువల్లీ ఆ అమ్మాయికి ఇంట్లో పెళ్లి సంబంధం చూడండి, ఇదే పీరియడ్ లోపల అంతా జరిగింది. ఈ పరువు ఇలాంటి విషయం అడ్రస్ ఎందుకు చెప్పాలి అంటే మంచి వంశమే, మంచి ఫ్యామిలీ. ఇప్పుడు పెళ్లి కోసం ఆ అమ్మాయి కోసం వెతుకుతున్నారు సంబంధాలు. ఈ ఊరి పేరు చెప్తే మళ్ళీ ఆ అమ్మాయి ఈ అమ్మాయి అవుతుంది కాబట్టి ఆ పేరు అయితే నేను చెప్పట్లేదు. ఇలా జరిగింది ఎందుకు ముందు అది మనం తెలుసుకుందాం. నిజంగానే ఇలా ఉంటుందా, నిజంగానే ఇలా ఉంటుందా? మీకు కూడా ఎప్పుడైనా ఎవరిపైనా మీరు అంటే భూతం ఎక్కిన ప్రేతం ఎక్కిన వ్యక్తిని కనుక పరిశీలించినట్లయితే రాగి చెట్టు ఉంటుంది, రాగి చెట్టు ఆకులు ఉంటాయి. ఆ ఆకులు తీసుకెళ్ళి ఆ వ్యక్తిని చెవుల దగ్గర పెట్టండి, ఆ రెండు ఆకులు దగ్గర తీసుకుంటాయి, ఈ రెండు ఆకులు దగ్గర తీసుకుంటాయి. ఈ అమ్మాయి కూడా అలాగే జరిగింది, ఈ అమ్మాయి కూడా అలాగే జరిగింది. కానీ ఈ అమ్మాయి మా దగ్గర వచ్చిన తర్వాత కొన్ని చోట్లు తీసుకెళ్ళడం జరిగింది. ప్రత్యేకంగా కాశీ లోపల కొన్ని చోట్లు ఉన్నాయి. అంటే ఆ చోట్లు ఇలాంటి చోట్లు ఏంటంటే వాళ్ళకి అక్కడ అలాంటి నిదానం చేస్తారు. కొన్ని మంత్ర ప్రయోగాలు చేయడం జరిగింది. ప్రత్యేకంగా అంటే శాస్త్రంలో చెప్పిన అనుసారంగా తామసిక మంత్ర ప్రయోగం చేయడం జరిగింది. తామసిక ప్రయోగాలు కూడా ఉంటుంటాయి. ఇలాంటి శక్తిని బయటికి తేయాలంటే తామసిక ప్రయోగం ద్వారా చేయడం జరిగింది. కానీ ఇప్పుడు అమ్మాయి అయితే ఓకేగా అయితే ఉంది. పాయింట్ ఏంటంటే జరిగింది ఎందుకు, ఇలా నిజంగా అవుతుందా అవ్వదా, భవిష్యత్తులో తీసుకోవాల్సిన కేర్స్ అంటే అవి కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. చూసుకున్నట్లయితే వృశ్చిక లగ్నం, లగ్నాధిపతి కుజుడు అవుతాడు. లగ్నాధిపతి కనుక చూసుకున్నట్లయితే కుజుడు రాశి నుంచి అష్టమ స్థానంలో 4 డిగ్రీలో ఉన్నారు. 4 డిగ్రీ.
4 డిగ్రీ అంటే ఏంటి? పురుష రాశి లోపల 4 డిగ్రీ కుజుడు ఉన్నాడు, అంటే బాలావస్థ లోపల కుజుడు ఉన్నాడు. కుజు లగ్నాధిపతి దగ్గర బలం అంత ఎక్కువైతే లేదు. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ ఈ లగ్న డిగ్రీ కనుక మీరు చూసుకుంటే 10 డిగ్రీ లోపల ఉన్నాడు. 10 డిగ్రీ, ఇది స్త్రీ రాశి కాబట్టి 10 డిగ్రీ ఏమొచ్చుదంటే వృద్ధ వచ్చుద్ది, వృద్ధ అవస్థ అయితే వచ్చుద్ది. అంటే లగ్నాధిపతి దగ్గర బలం లేదు, లగ్నం దగ్గర కూడా బలం లేదు. ఫస్ట్ పాయింట్ తెలుసుకోండి. ఇప్పుడు అలాంటి శక్తి, ఆ అదృశ్య రూపంలో ఉన్న శక్తి ఈ అమ్మాయికి ఎందుకు ఎంచుకుంది ముందు అది కూడా తెలుసుకోండి. ఇది జరుగుద్ది ఎందుకంటే ఎప్పుడైతే జాతకంలో కొన్ని దుర్యోగాలు ఇలాంటి యోగాలు ఉంటాయో అలాంటి టైంలో జరుగుద్ది ఏంటంటే వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ తిరగకూడదు. ప్రత్యేకంగా అమ్మాయిలు ఎక్కడ పడితే అక్కడ తిరగకూడదు, ఎలా పడితే అలా ఉండకూడదు. కొందరికి ఏంటంటే డబ్బు ఎక్కువ ఉండడం వల్ల ఎలా పడితే అలా ఉంటాడు, మా నాన్నగారు చూసుకుంటారు, అమ్మ చూసుకుంటుంది అని ఇలాంటి మిథ్య భాషలో బ్రతుకుతుంటుంటారు. కానీ ఇలాంటి ప్రభావం కనుక అయిన తర్వాత చాలా డేంజరస్ అవుతుంటది. కొన్ని కొన్నిసార్లు ప్రాణాలు పోయిన కండిషన్లు కూడా చూసి చూడడం జరిగింది. కానీ పాయింట్ ఇక్కడ ఏంటంటే లగ్నాధిపతి దగ్గర బలం లేదు, లగ్నం దగ్గర కూడా బలం లేదు. కాబట్టి ఎప్పుడు లైఫ్ లోపల వీళ్ళు రిస్క్ అయితే తీసుకోకూడదు అని పాయింట్ ఏంటంటే చంద్రుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు. చంద్రుడు వృశ్చిక రాశి లోపల ఉన్నాడు. అనురాధ నక్షత్రం లోపల చంద్రుడు అనురాధ 11 డిగ్రీ, 11 డిగ్రీ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా చంద్రుడు వృద్ధావస్థలోనే ఉన్నాడు. కేతుతో ఉన్నాడు, కేతుతో ఉన్నాడు. కేతు అలాగే చంద్రుని సంయోగం ఎప్పుడు ఏ జాతకంలో కూడా ఉంటుంది. దీన్ని గ్రహణ యోగం అంటారు. ఈ గ్రహణ యోగం వల్ల ఏమంటే మీరు ఎప్పుడు చూడండి, నేను చాలాసార్లు జ్యోతిష సూత్రాలు చెప్తుంటా, చంద్రుడు అలాగే కేతు కలయిక కనుక ఉన్నట్లయితే ఇలాంటి జాతకుల జీవితం లోపల మానసికంగా ఎప్పుడు ఒత్తిడి 100% అయితే ఉంటుంటది. దీనికి మానసిక స్థితిని ఎప్పుడు వీళ్ళు సుఖంగా అస్సలు ఉండరు అని ఈ చంద్రుడు వృశ్చిక రాశిలో నీచ రాశిలో ఉన్నాడు. ఈ చంద్రుడు వృశ్చిక రాశి నీచ రాశిలో ఉండడం వల్ల ఇప్పుడు డాక్టర్ చెప్పిన అనుసారం కనుక చూసుకున్నట్లయితే ఇలాంటి వ్యక్తులకి ఇలాంటి ప్రభావం తొందరగా పడుతుంటది. ఎలాంటి దుష్ట శక్తి ఒప్పుకోవాలన్నా ఒప్పుకోకూడదు ఉండాలంటే మన దగ్గర కరేజ్ కావాలి. ఒకటి మన దగ్గర కాన్ఫిడెన్స్ కావాలి, రెండోది మన మనోబలం కావాలి. ఆత్మబలం మనోబలం కనుక మన దగ్గర ఉన్నట్లయితే ఎలాంటి దుష్ట శక్తి మనల్ని ఎప్పుడు పట్టుకోది, మనల్ని పీడించదు. కానీ ఈ అమ్మాయిని పీడించడం కారణం ఏంటంటే ఆత్మబలం కూడా అదే విధంగా ఉంది, మనోబలం కూడా అదే విధంగా ఉంది. చంద్రుడు కేతుతో సంయోగం ఉంది. ఇప్పుడు మనసు అయితే ఆ రకంగా ఉంది, మళ్ళీ విశ్వాసం ఆత్మవిశ్వాసం ఎలా ఉంది అది కూడా చూడండి. రవి ఇక్కడ సెంట్రల్ పాయింట్ కనుక చూసుకుంటే సప్తమ స్థానంలో రవి ఉన్నాడు, 11 డిగ్రీలో రవి ఉన్నాడు. ఈ 11 డిగ్రీలో రవి ఉండడం వల్ల ఇది కూడా వృద్ధావస్థ, ఇది కూడా అంత బలం లేదు. ఈ రవి శనితో ఉన్నాడు, శని రవి ఉన్నాడు, బుధునితో ఉన్నాడు, రాహుతో ఉన్నాడు. ఇక్కడ చూసుకున్నైతే సప్తమ స్థానం లోపల 4 గ్రహాలు పాప గ్రహాలు ఉన్నాయి. సప్తమ స్థానంలో 4 పాప గ్రహాలు ఉన్నాయి.
రాహు పాపగ్రహం, రవి పాపగ్రహం, శని వెంట బుధుడు ఉండడం వల్ల బుధుడు కూడా పాపగ్రహం. ఇక్కడ బుధుడు ఆస్తాడు, మరి అదే రెట్రోగ్రేడ్ కూడా ఉన్నాడు ఇక్కడ బుధుడు కూడా. కాబట్టి మీరు చూసుకున్నైతే సప్తమ స్థానం ఈ అమ్మాయికి ప్రత్యేకంగా శారీరకంగా ఉపయోగం ఎందుకు అంటే ఒక వ్యక్తి తెలుసుకోండి. అబ్బాయి జాతకంలో కనుక శని అలాగే బుధుని కలయిక ఉన్నట్లయితే సప్తమం లోపల దీన్ని నపుంసక యోగం అంటారు. అమ్మాయి జాతకంలో శని బుధుడు సప్తమ స్థానం సంయోగం ఉంటే దాంపత్య జీవితం అంత అనుకూలంగా ఉండదు. వీళ్ళ జీవితం ఎప్పుడు దాంపత్య జీవితంలో ఒక ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూనే ఉంటుంటే అది నిరంతరంగా జరుగుతూనే ఉంటుంటది. ఈ పాయింట్ వల్ల రాహు శని అదే రకంగా మీరు రాహు శని సంయోగం కనుక జాతకంలో ఉన్నది దీన్ని శ్రాపిత యోగం అంటారు. శ్రాపిత యోగం, శ్రాపిత అంటే శ్రాపిత అదే రకంగా వచ్చు, శ్రాపిత కూడా యోగం ఉంటది, అది ఒక దుర్యోగం అది. అని పాయింట్ అంటే ఈ నాలుగు గ్రహాలు చంద్రుణ్ణి చూస్తున్నారు. ఈ నాలుగు గ్రహాలు కనుక చూసుకున్నది చంద్రుణ్ణి చూస్తున్నారు అంటే ఇక్కడ చంద్రుడు మొత్తం బలహీనంగా అయిపోయాడు, మొత్తంగా ఏ విధంగా కూడా బలంగా లేదు అని చంద్రుడు అలాగే దేవగురు బృహస్పతి సంయోగం కనుక చూసుకున్నట్లయితే షష్టాష్టక సంబంధం ఉంది. దీన్ని శకట యోగం అంటారు జ్యోతిష్ శాస్త్రానుసారం కనుక చూసుకున్నట్లయితే. ఎప్పుడు చంద్రుడు అలాగే గురువు సంబంధం షష్టాష్టక సంబంధం అంటే దీన్ని శకట యోగం అంటారు. ఇది అంత మంచి యోగం అయితే కాదు. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే సప్తమాధిపతి, ఇది స్త్రీకి సప్తమ స్థానం అంటే కామవేచ్చకాన, ఇది అంటే సప్తమ స్థానం ఎవరు కూడా ఇది కామేచ్ఛ స్థానం అంటారు. అని ఇది సప్తమ స్థిపతి అష్టమ స్థానంలో కుజుని వెంట ఉన్నాడు. కుజుని వెంట ఉండడం వల్ల ఇలాంటి స్థితి లోపల కొందరికి అవుతుంటది. ఎందుకంటే మేము ఆ అమ్మాయిని ఇలా కూడా అడగడం జరిగింది, ప్రేమ జీవితంలో ఏదైనా మోసం జరిగిందా ఏదైనా జరిగిందా అంటే ఆ అమ్మాయిని ఎలాంటి ప్రేమ జీవితం ఆ అమ్మాయికి అంత ఇంట్రెస్ట్ అయితే లేకుండే. కానీ జాతకంలో ఇలాంటి యోగాలు ఉన్నట్లయితే బ్యాడ్ టైం ఎప్పుడైతే మొదలవుతుందో ఆ టైంకి ఇలాంటి గుప్త అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి, ఇలాంటి అదృశ్యమైన శక్తులు మనల్ని వేధిస్తుంటూ ఉంటాయి. ఇది ఒకటి తెలుసుకోండి. జాతకంలో చూసుకునేది రాజయోగాల కన్నా ఎక్కువ దుర్యోగాలు ఎక్కువ ఉన్నాయి. కొన్ని మంచి యోగాలు కూడా ఉన్నాయి, నేను అలా అనట్లేదు. ఈ అమ్మాయిని కనుక మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ కుజుడు అలాగే దేవగురు బృహస్పతి కనుక చూసుకున్నట్లయితే ఒక మంచి క్రియేటివ్ యోగం ఉంది. ఇది మంచి క్రియేటివ్ యోగం అని అష్టమ స్థానం ఉండడం వల్ల ఇది ఒకటి మంచి స్పిరిచువల్ యోగం కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ గురు ఉచ్చాభిలాషిలో ఉన్నాడు. గురు కర్కాటక రాశిలో వెళ్తున్న 21 డిగ్రీలో గురువు ఉన్నాడు ఇక్కడ. కానీ కనుక చూసుకున్నట్లయితే ఈ గురువు పైన ఎలాంటి శుభగ్రహ ప్రభావం కూడా లేదు. గురువు ఒక చతుర్థ స్థానాన్ని చూస్తున్నాడు, గురువు ఒక ద్వాదశ స్థానాన్ని చూస్తున్నాడు, ద్వాదశాధిపతిని కూడా చూస్తున్నాడు. కాబట్టి అమ్మాయి జీవితం లోపల ఖర్చులు చాలా జరిగాయి. చాలా చాలా అంటే ఒక రకం చెప్పాలంటే వీళ్ళు ఒక దాదాపు ఒక 9 months అనుకుంటాం మనం. అవి ఒక సెప్టెంబర్ కనుక చూసుకున్నైతే ఇవి ఒక 8-7 months కనుక చూసుకున్నైతే చాలా చాలా దారుణంగా పరిస్థితి జరిగింది. ఈ పీరియడ్ లోపల చాలా డబ్బులు అయితే వీళ్ళు ఖర్చు అయితే చేసుకొని పెట్టుకున్నారు. అంటే లాస్ అయితే చాలా అయ్యారు, ఇంకా చాలా చాలా డబ్బులు అయితే ఖర్చు అయ్యాయి వీళ్ళకి ఫలానా అమౌంట్.
ఇలాంటి జాతకంలో వీళ్ళు చేయాల్సిన ప్రత్యేకంగా కొన్ని పరిహారాలు వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇప్పుడు అమ్మాయి అయితే కాస్త క్లియర్గా అయితే ఉంది. కానీ ఎందుకంటే చెప్తున్నా ముఖ్యమైన ఎందుకు తెలుసా, ఇది శని వల్ల అవుతుంది. ఇది శని సుఖంగా ఉండనివ్వడు. సప్తమ స్థానంలో అమ్మాయి కావచ్చు అబ్బాయి జాతకం ఇప్పుడు పాయింట్ వీళ్ళు ఏంటంటే డైరెక్ట్ అడిగారు, అమ్మాయి దాంపత్య జీవితం కూడా ఎలా ఉంది అది కూడా చెప్పండి. అమ్మాయి దాంపత్య జీవితం కనుక చూసినట్లయితే ఏ విధంగా కనుక చూసినా కాస్త ప్రాబ్లంలోనే ఉన్నది. అని ప్రెజెంట్ అమ్మాయికి మహాదశ ఏదైతే నడుస్తుందో అది బుధ మహాదశ నడుస్తుంది. బుధ మహాదశ లోపల శని అంతర్దశ నడుస్తుంది. బుధ మహాదశ లోపల శని అంతర్దశ. బుధుడు అష్టమాధిపతి అవుతాడు. వృశ్చిక లగ్నానికి బుధ మహాదశ, శని మహాదశ ఇవి అంతా అనుకూలంగా ఉండవు. ఇది మారక దశ అంటారు. మారక దశ లోపల ఏం జరుగుతుంది యాక్చువల్లీ, మీకు కూడా అష్టమాధిపతి కనుక మహాదశ నడుస్తున్నట్లయితే ఈ టైం ఏంటంటే నానా విధంగా యాతన, అంత ఇంత యాతన కాదు, నానా విధంగా యాతన అవుతుంటది. అని ఈ అష్టమాధిపతి సప్తమంలో అష్టమ సప్తమ పరివర్తన యోగం ఇది అంత మంచి యోగం కూడా కాదు. కాబట్టి ఈ అమ్మాయికి శారీరకంగా శోషణ చాలా జరిగింది, అదృశ్య రూపంలో జరిగింది. అదృశ్య రూపంలో ఈ అమ్మాయికి చాలా శారీరకంగా శోషణ జరిగింది. అదొక రకంగా ప్రేత బాధ అయితే నిజంగానే జరిగింది. ఎందుకంటే శరీరం పైన అమ్మాయిని ఎప్పుడైతే చూడడం జరిగిందో ఆ అమ్మాయి చాలా ఇదైంది ప్రాబ్లం. అంటే ఆ అమ్మాయి చూసిన తర్వాత ఒకప్పుడు ఎలా ఉండే ఇప్పుడు ఎలా చూసినట్లయితే చాలా మార్పు జరిగింది. ఎందుకంటే ఇవి స్థితులు కొందరికి నిజంగా జరుగుతాయి. మనం నమ్మం కాబట్టి, మనం చూడలేం కాబట్టి మనం నమ్మాల్సినది కాదు. కొన్ని నిజంగా ఉంటాయి, మనం దాన్ని నమ్ముకోవాలి. మనం దాన్ని నమ్మినట్లయితే మనకు అర్థమవుతుంది. ఏదో మనము చూసాము ఆ విధంగా మనకు నచ్చిందని అనుకుంటే అలా ఎప్పుడు కాదు. ప్రతి ఒక్క విషయము ఉంది, ఎప్పుడైతే అది మనకు తెలుసుద్దో అప్పుడే మనం నమ్మాలని రూల్ కాదు. అది ఉన్నదని నమ్మితే చాలు. ఇక్కడ ఇలాంటి స్థితి కనుక మీ లోపల ఎవరికైనా ఉన్నట్లయితే, జరిగినట్లయితే పాయింట్ ఒకటి ఏంటంటే చంద్రబలం పెంచుకోండి. ఇప్పుడు మీరు టీవీలో కొందరు టీవీ లోపల చెప్తుంటారు అలాంటి ఇలాంటి ఏమి ఉండని, వాళ్ళ దగ్గర ఒక చంద్రబలం ఉంటుంది, చంద్రబలం ఉంటుంది, రవి బలం ఉంటుంది. ఇక్కడ రవి అలాగే చంద్రుడు కనుక 11 డిగ్రీలో ఉన్నారు. అమ్మాయి పున్నమి రోజున పుట్టింది, అది వేరే విషయము. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇక్కడ 11 డిగ్రీలు చంద్రుడు రెండు దగ్గర బలాలు లేవు. చంద్రుని బలం పెంచుకోవాలంటే ఒకటి పున్నమి వ్రతం చాలి, రెండోది చంద్రబలం పెంచుకోవాలంటే ప్రతి సోమవారం రాహుకాల సమయం లోపల రుద్ర సూక్తంతో శివునికి పంచామృతంతో అభిషేకం చేయాలి. థర్డ్ ఏంటంటే ఇలాంటి జాతకులు ఎక్కువ అంటే ఎక్కువ శివుని ఆరాధించాలి. అని ఈ సప్తమ స్థానం లోపల దాంపత్య జీవితం సరిగా లేకపోవడం వల్ల ఈ పాయింట్ వేరే వీళ్ళకి వేరే పరిహారం చెప్పడం జరిగింది. మీరు ఇలాంటి జాతకంలో మీ యోగం ఉన్నట్లయితే కాలభైరవ ఎక్కువ ఆరాధించాలి, కాలభైరవుడిని ఎక్కువ ఆరాధించాలి. అని ప్రెజెంట్ ఇది వృశ్చిక రాశి కాబట్టి వృశ్చిక రాశి ప్రెజెంట్ టైం కనుక మీరు చూసుకున్నట్లయితే చతుర్థ శని నడుస్తుంది, అర్ధాష్టమ శని నడుస్తుంది. కాబట్టి చాలా చాలా ప్రయోగాలు చాలా జరిగింది. చాలా అంటే నరకం ఎప్పుడు చూడలేని నరకం వీళ్ళ జీవితం లోపల చూశారు. ఇప్పుడు అమ్మాయి అయితే క్లియర్గా ఉంది. కానీ చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రేతాలు భూతాలు నిజంగా ఉంటాయి, మనం దీన్ని నమ్మాల్సిందే మనం దీన్ని. ఎందుకంటే దీన్ని ఇప్పుడు వాళ్ళంటే డాక్టర్ అంటే ఏం చెప్తాడు, సైకాలజీ పరంగా వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తుంటారు. ఎందుకంటే ఈ అమ్మాయికి ఇప్పుడే కాదు, కొన్ని దైవీ శక్తులు సహకారం తీసుకున్న మానసికంగా కొన్ని డాక్టర్ సలహా కూడా తీసుకోవాలి అమ్మాయి. ఇలా కాదు కి ఈరోజు చెప్పాను ఇంకా మంచి జరిగింది, మళ్ళీ భవిష్యత్తులో ఇంకా చెడిపోదన కారణం లేదు అంటే నేను గ్యారంటీ ఇవ్వను. కానీ పాయింట్ ఏంటంటే అమ్మాయి నిరంతరంగా ఏదో ఒక దైవీ శక్తి ఆధీనంగా ఉండాలి అని డాక్టర్ని ప్రతి అంటే వాళ్ళు చెప్పిన టైంకి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మన జీవితంలో ఏంటంటే మనకి మనసు చాలా ఇంపార్టెంట్ అండి. మన దగ్గర ఎంత డబ్బు ఉందని కాదు, ఎంత ఏముందని కాదు, మన మనసు ఎలా ఉంది అది తెలుసుకోవాలి. ఏదో చాలా చెడు జరిగింది భయంతో కొందరు ఇదవుతుంటారు, కానీ ధైర్యం కావాలి, మనోబలం పెంచుకోవాలి. ఎందుకంటే ఈ రోజు ఉన్న పరిస్థితి రేపు ఉంటుందని గ్యారంటీ లేదు, రేపు ఉన్న పరిస్థితి తర్వాత రోజు ఉంటుందని గ్యారంటీ కూడా లేదు. కాబట్టి ఎక్కువ భయపడే అవసరం అయితే లేదు. ఇప్పుడు చెప్పడానికి చాలా ఈజీ, ఎక్కువ భయపడే అవసరం లేదని, కానీ పరిస్థితి వచ్చినప్పుడు ఇలాంటి కండిషన్స్ అవుతుంటాయి. కానీ మనం దాన్ని కూడా ఏం చేయలేకపోతుంటాం కొన్ని కొన్నిసార్లు. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే జరగాల్సిన జరుగుతాయి. ఇలాంటి జాతకం చూపించుకోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఇలాంటి యోగాలు జాతకంలో ఉన్నట్లయితే ముందు జాగ్రత్త కోసం కొన్ని పరిహారాలు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఈ అమ్మాయి కోసం దాంపత్య జీవితం కోసం కొన్ని ఉపాయాలు పరిహారాలు చెప్పడం జరిగింది. మంచి అంటే ఇలాంటి ఒక విషయం చెప్తాను, దైవీ శరణంలో జ్యోతిషాన్ని నమ్ముకున్న తర్వాత అవుతుంది ఏంటంటే తెలుసుకోండి, 100% జరగాల్సిన చోటు ఒక 10% 20% జరుగుతుంది, 80% జరగదు, 80% జరగదు. కానీ ఈవెంట్ తప్పకుండా అవుతుంది. ఏదో మీరు ఎక్కడో మీరు రైలు క్రింద పడాల్సిన వ్యక్తి ఇంట్లో ఏదో కాలు జారి పడుతుంటారు, కానీ పడ్డాడు. ఇది చాలా ఈవెంట్ జరగాల్సింది, పడాల్సిన ఈవెంట్ ఉంటే కానీ పడ్డాడు. అక్కడ పడాల్సిన వ్యక్తి ఇక్కడ పడ్డాడు, అంతే. భగవంతుని నమ్ముకోండి, దేవుడిని నమ్ముకోండి, ప్రతిరోజు సాధన చేయండి. ఎందుకంటే సాధన నుంచి మనం ఎంత దూరం వెళ్తుంటామో మన భౌతిక జీవితం లోపల కోరికలంతా పెరుగుతుంటుంటాయి. అని కోరికలు పెరగడం వల్ల మన ఆత్మవిశ్వాసం తగ్గుతుంటుంటది. ఆత్మవిశ్వాసం తగ్గిన తర్వాత వ్యక్తి ఏమవుతాడంటే మొత్తం నిశ్శబ్దం అవుతుంటాడు, ఏం అర్థం అవ్వదు. కాబట్టి ఎక్కువ సాధన చేయండి, సూర్య నమస్కారాలు చేయండి, శారీరకంగా కూడా హెల్తీ ఉండడానికి మీరు ప్రయత్నించండి. రేపటి రోజున మనం ఇంకో జాతకం చూడడానికి మనం ప్రయత్నించబోతున్నాం. శ్రీమాత్రే నమః.